ఆద్య శ్రీను ఇంటికి వచ్చి చారుకి కళ్ళు ఉండాయి, మేం నిరూపిస్తాము అని వేడివేడి నిప్పుల్ని తీసుకువచ్చి అక్కడ టేబుల్పై పెట్టేసి, చారు నీకు పకోడీ అంటే ఇష్టం కదా, వచ్చి తిను అని ఆద్య చెప్తుంది. ఇది నన్ను పట్టించటానికే ఇలా చేస్తున్నావా ఆద్య అంటూ పకోడా ఎక్కడా అని నిప్పులపై చేయి పెట్టి అబ్బా నా చేయి కాలిపోయిందని చారు ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా ఆద్య, చారుకి నిజంగానే కళ్ళు కనిపించటం లేదు. మీరిద్దరూ చారుపై ఉన్న కోపంతో ఇలా మాట్లాడుతున్నారు. మీరు ఇక ఇలా ప్రవర్తించటం మానేయండి అని జానకి రఘురాం కూడా అరుస్తూ ఉంటారు. ఇప్పుడు తప్పించుకున్నావే, నేనైతే అసలు వదలను అని ఆద్య అనుకుంటూ ఉంటుంది. తర్వాత రామలక్ష్మి దేవుని గుడి తెరిపిస్తే ఎందుకు ఇలా జరుగుతోంది, అసలు ఎవరిదంతా చేస్తున్నారు అని జరిగిన సంఘటనలన్నీ కూడా దీర్ఘంగా ఆలోచిస్తూ తలనొప్పితో పడుకొని నిద్రపోతూ ఉంటుంది. అలా మంచానికి అడ్డంగా పడుకొని నిద్రపోతూ ఉంటే శౌర్య అక్కడికి వచ్చి రామలక్ష్మిని సరిగ్గా పడుకోబెట్టి దుప్పటి కప్పి రామలక్ష్మి పక్కనే కూర్చొని తల నిమురుతూ, చూడు రామా, నువ్వు కేవలం హాకీ ఆట మాత్రమే ఆడుతున్నప్పుడు చాలా సంతోషంగా ఉండేదానివి. ఇప్పుడు ఈ ఉద్యోగం చేస్తూ అనేక సమస్యలతో సతమతమవుతూ అసలు నీకు రెస్టే లేకుండా అయిపోయింది. ఇంట్లో వాళ్ళ అందరి దృష్టిలో నేను నీకు వ్యతిరేకిగా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ నువ్వు మాత్రం నా దేవతవి రామా. నువ్వు ఎంత మంచిదానివో నాకు తెలుసు రామా. నువ్వు చాలా స్ట్రెయిన్ అయిపోతున్నావు, ప్రశాంతంగా నిద్రపో రామా అని తల నిమురుతూ నుదుటిపై ముద్దు పెట్టి సూర్య కూడా పడుకుండిపోతాడు. అర్ధరాత్రి అయిన తర్వాత ఉన్నట్లుండి గాలి వస్తూ కిటికీలు కొట్టుకుంటూ సౌండ్ అవుతూ ఉంటాయి. రామలక్ష్మి ఉన్నట్లుండి లేచి కూర్చుని కిటికీలు వేద్దామని వస్తుంది. కిటికీ దగ్గర ఒక తెల్ల పేపరు అంటుకొని ఉండటంతో ఏముందబ్బా అందులో అని ఓపెన్ చేసి చూస్తుంది. నీ ప్రశ్నకి సమాధానం నా దగ్గర ఉంది అని అందులో రాసి ఉంటుంది. ఎవరు నాకు ఈ లెటర్ పంపించింది అని చుట్టూ చూస్తూ ఉంటే ఒక వ్యక్తి నీడ గోడపై కనిపిస్తుంది. అంటే అతనే నా ప్రశ్నలకి సమాధానం చెప్తాడా, ఎవరతను అని రామలక్ష్మి వెతుక్కుంటూ బయటికి వస్తుంది. అక్కడ ఇంకా ఒక 4-5 పేపర్ల పైన రకరకాల కలర్ పేపర్స్ పైన నీ ప్రశ్నకు సమాధానం నా దగ్గర ఉంది అని రాసి ఉన్న పేపర్లన్నింటినీ ఏరుకుంటూ చదువుతూ ఉంటుంది. ఎవరతను, ఎవరతను, ఎక్కడ ఉన్నావు అంటూ రామ పరుగులు పెడుతూ రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే పడుకున్న శౌర్యకి మెలకువ వచ్చి రామలక్ష్మి లేకపోవటంతో రామ ఎక్కడికి వెళ్ళావు అని ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. తర్వాత జానకి రఘురాం రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తారు. ప్రమీల గారు ఏదో మాట్లాడాలని రమ్మన్నారు కదా, ఏంటో చెప్పండి అని జానకి అనడంతో, ఏ ముహూర్తాన మీ కూతురికి ఆ గుళ్ళలో పనిచేసే ఆఫీసర్ ఉద్యోగం వచ్చిందో ఏంటో, అప్పటి నుండి ఈ ఇంటిపై దుష్టశక్తి పట్టుకుంది. మేము ఆ దుష్టశక్తిని వదిలించుకోవటం కోసం ఒక స్వామీజీని పిలిపించి పూజ చేయిస్తామంటే నీ కూతురు ఒప్పుకోవటం లేదు. చూడండి అన్నయ్య గారు, మీకు చేతనైతే మీ కూతుర్ని ఒప్పించండి, లేకుంటే మీ కూతుర్ని మీ ఇంటికి తీసుకువెళ్ళిపోండి అని ప్రమీల చెప్తుంటే రామలక్ష్మి బాధగా వింటూ ఉంటే శౌర్య మౌనంగా వింటూ ఉంటాడు. జానకి రఘురాం బాధపడుతూ ఉంటే అస్మిత చాలా సంతోషపడుతూ ఉంటుంది.